పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ఎమ్మెల్యే విజయ రమణారావు తన సొంత ఖర్చులతో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పరీక్షలు దగ్గర పడుతూ ఉండడం, తరగతులు పూర్తి అయ్యేసరికి సాయంకాలం అవుతూ ఉండడంతో విద్యార్థులు ఆకలితో ఇబ్బంది పడుతున్నారని ప్రిన్సిపల్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. దీంతో స్పందించిన ఆయన 45 రోజుల పాటు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించేందుకు ఏర్పాట్లు చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కాలేజీకి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి వందలాది మంది విద్యార్థులు వస్తూ ఉంటారు. వార్షిక పరీక్షలు దగ్గర పడుతున్న సందర్భంగా గ్రామీణ ప్రాంతాల నుంచి ఉదయం పూట కాలేజీకి వచ్చే విద్యార్థులకు భోజన సదుపాయం కష్టంగా మారింది. ప్రిన్సిపల్ ఈ విషయాన్ని ఎమ్మెల్యే విజయ రమణారావు దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన ఆయన తనతో పాటు మరికొందరి దాతల సహాయంతో కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. 45 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
అంటే నేను ఇటు మా ప్రిన్సిపాల్ గారు నా దగ్గరికి వచ్చి చెప్తే మీరు అన్నంత గొప్ప కార్యక్రమం అయితే నేను అనుకోలే. మరి ఇట్లా ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము ప్రొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట ఎక్కువ చదివించాల్సి వస్తూ ఉంది. మాకు పిల్లలు చూస్తే కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంది. మేము మధ్యాహ్న భోజనం ఈ లాస్ట్ 40-45 డేస్ పెట్టాలనుకుంటున్నామని చెప్తే ఎంబడే కానివ్వండి, మంచి కార్యక్రమం, తప్పకుండా మీరు ఏది చేయమంటే అది నా సహకారం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మీరు చెప్పిన దానికంటే కొంత ఇబ్బందికరంగా ఉన్నది వాస్తవానికి. ఎందుకంటే ప్రొద్దున 9కి వచ్చి సాయంత్రం 4 గంటల వరకు మళ్ళీ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి తినకుండా ఉండడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఎందుకంటే గ్రామాలలో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ మంది, ఇంతకుముందు మీ లెక్చరర్ గారు చెప్పినట్టు సోదరులు వారి పేరేం పేరు.
రోజు మార్నింగ్ నాకు నాన్న లేరు. మా అమ్మ రోజు పొద్దున లేబర్ పనికి వెళ్తుంది. అందుబట్టి నాకు పొద్దున తినే అవకాశం లేకుండా ఉండేది. మధ్యాహ్నం భోజనం కూడా కొన్నిసార్లు తీసుకురాకుండా వచ్చేదాన్ని. అందు నిమిత్తం మాకు ఎమ్మెల్యే గారు ఈ సహాయం అందించిండ్రు. అందును బట్టి మేము కృతజ్ఞతతో మా మార్కులు ఉత్తీర్ణత స్థాయిలో తీసుకొద్దామని, కాలేజీ పేరు, జిల్లా స్థాయి పేరు నిలబెడతామని మాటిస్తున్నాం. ఈ భోజన సదుపాయాన్ని మా ప్రిన్సిపల్ సారు, మా లెక్చరర్స్ అందరూ కలిసి ముందుపడి ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళి సాయం చేయమని కోరినందుకు ఎమ్మెల్యే సార్ చేసిన కృతజ్ఞతతో మేము ఉత్తీర్ణత స్థాయిలో మార్కులు తెస్తామని.
సుల్తానాబాద్లో మధ్యాహ్న భోజన కార్యక్రమానికి దాతల సహకారంతో ప్రధానంగా గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ విజయరమణారావు గారి యొక్క దాతృత్వంతో మరి ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని గత నెల 15 రోజులుగా నిర్వహిస్తూ వస్తున్నాము. మరి ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమంలో దాదాపుగా కళాశాలలో 212 మంది విద్యార్థులు ఈ భోజన సదుపాయాన్ని పొందుతున్నారు. మరి ఈ గౌరవ ఎమ్మెల్యే గారు వారి యొక్క స్వహస్తాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ కార్యక్రమంలో మరి వాళ్ళు స్వయంగా పాల్పంచుకొని వారి యొక్క పర్యవేక్షణలో ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి ఎంతగానో సహకరిస్తున్నారు. మరి వారితో పాటుగా స్థానిక పెద్దలు కూడా సహకరిస్తున్నారు. అలాగే మా కళాశాల లెక్చరర్స్ మరియు ఇతర సిబ్బంది అంతా కూడా ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. 212 మంది విద్యార్థులకు గాను దాదాపుగా ప్రతిరోజు 160 నుంచి 180 మంది విద్యార్థులు ఈ భోజన సదుపాయాన్ని పొందుతున్నారు. మధ్యాహ్న భోజన కార్యక్రమం ప్రారంభించడం వల్ల విద్యార్థుల యొక్క హాజరు శాతం పెరిగింది. ఈ పెరిగినటువంటి హాజరు శాతం వల్ల రాబోయే విద్యా సంవత్సరంలో మరి మంచి ఫలితాలను సాధిస్తామనే నమ్మకంతో ఉన్నాం.